Hello friends, welcome back to our channel. Kerala రాష్ట్రంలోని శబరిమలలో అయ్యప్ప స్వామి ఆలయం తెరుచుకున్నప్పటి నుంచి అయ్యప్ప స్వామి భక్తులతో శబరిగిరులన్నీ మణికంఠుని నామస్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. మండల దీక్షలో భాగంగా కటిక నేలపై నిద్రించడం, రెండు పూటల చల్లని నీటితో స్నానం, కేవలం నల్లని వస్త్రాలనే ధరించడం మరియు సాత్విక ఆహారాన్ని తీసుకుంటారు అయ్యప్ప స్వామి భక్తులు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కార్తీక మాసం ప్రారంభం నుంచి మకర సంక్రాంతి పూర్తయ్యే వరకు అయ్యప్ప స్వాముల దర్శనం శబరిమలలో నిరంతరం కొనసాగుతుంది. అయితే దీక్ష ముగించే వేళ ఇరుముడిని తప్పనిసరిగా ధరిస్తారు. స్వామి సన్నిధిని చేరుకున్నాకే ఇరుముడిని విప్పుతారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి మాల ధరించిన వారు ఇరుముడిని ఎందుకు ప్రత్యేకంగా రూపొందిస్తారు? మండల దీక్ష పూర్తయిన అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముడిని ధరించి మణికంఠుని దర్శనానికి బయలుదేరుతారు. ఇందులో భాగంగానే ఇరుముడిని తప్పనిసరిగా తీసుకువెళతారు. ఇరుముడిలోని తొలి భాగంలో కొబ్బరికాయలోని నీటిని తొలగించి పూర్తిగా నెయ్యితో నింపుతారు. అలాగే పూజా సామాగ్రి పెడతారు. రెండో భాగంలో స్వాముల వారి ప్రయాణానికి కావలసిన బియ్యం, పప్పు, పసుపు, కుంకుమ, రవికలను పెడతారు. భక్తి, శ్రద్ధ అనే రెండు భాగాలు కలిగిన ఇరుముడిలో భక్తి అనే భాగంలో కొబ్బరికాయ, ముద్ర సంచిని ఉంచి, శ్రద్ధ అనే రెండో భాగంలో తాత్కాలికంగా వాడే ఆహార పదార్థాలను ఉంచుతారు. భక్తి శ్రద్ధలు ఎక్కడుంటాయో అక్కడ ఓంకారం ఉంటుందని, అందుకు నిదర్శనంగానే ఇరుముణ్ణి ఓంకారమనే తాడుతో బిగిస్తారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులలో కన్యస్వాములు, గురుస్వాములు ఇరుముడితో 18 మెట్ల మీదుగా వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఈ సమయంలో ఆ ఇరుముడి అయ్యప్ప పాదాల వద్దకు చేరుకుంటుందని, దీనివల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఇరుముడిని కట్టుకునేటప్పుడు, ఇరుముడి తీసేటప్పుడు కూడా విధిగా అయ్యప్ప స్వామిని స్మరించుకున్న వారికి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.